జై శ్రీరామ్ అండి. మన సైట్ ఉండి దాన్ని డెవలప్మెంట్కి ఇస్తే పక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా పార్ట్నర్సు, ఒక మేడం నిన్న చెప్తున్నారు, మేడం మా హౌస్ని డెవలప్మెంట్కి ఇచ్చాం మా సైట్ని, దాంట్లో నా 2 ప్లాట్లు ఉన్నాయి, కానీ దానికి అద్దెకి ఇవ్వడానికి కానీ దాన్ని నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటానికి కానీ ఓనర్స్ అక్కడ ఉన్న ఓనర్ కానీ బిల్డర్ కానీ ఒప్పుకోవట్లేదు, మా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పరంగా గురి చేస్తున్నారు, నానా మాటలని నన్ను మా కుటుంబ సభ్యుల్ని అంటున్నారు. ఎవరి ప్లాట్లు వాళ్ళు కేటాయించేసుకున్న తర్వాత, ఎవరి ఆస్తి వాళ్ళు తీసేసుకుని రిజిస్ట్రేషన్లు అయిపోయిన తర్వాత బిల్డర్కి కానీ అక్కడ ఉన్న ఓనర్కి కానీ సంబంధం ఏంటి? ఇంకోటి, అద్దెకి ఇవ్వాలి అంటే వీళ్ళందరి పర్మిషన్తో అద్దెకి ఇవ్వాల్సి వస్తుంది అంటున్నారు. సరే, అలాంటప్పుడు మీకు నచ్చిన వాళ్ళని మంచి వాళ్ళని తీసుకొచ్చి పెట్టచ్చుగా. ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ అద్దెకి కుటుంబాలు ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి స్టూడెంట్లకి ఇవ్వడమే, వేరే వాళ్ళకి ఇవ్వరు కదా, పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ కలగకుండా. ఇదొక పెద్ద తలనొప్పిగా మారింది. వాళ్ళు తీసుకొచ్చిన పెట్టిన వాళ్ళేమో మన అపార్ట్మెంట్లోంచి లేవరు, వాడి పెత్తనంతో ఇంకా వాడే ఓనర్ అనుకుంటాడు అద్దెకి దిగినవాడు. సరే, మనం పెడదాం అనుకుంటేనేమో వాళ్ళు ఒప్పుకోరు. అంటే ప్రాపర్టీలన్నీ ఇలా డిస్ప్యూట్గా ఉండిపోవాలా? ఇలా బిల్డర్లు అక్కడున్న పార్ట్నర్లు ఒక పార్ట్నరు మన ఫాలోవర్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా చాలా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారట. అర్థమైందా? ఎవరైనా కానీ మీ ప్రాపర్టీని మీరు చూసుకోండి తప్ప పక్క వాళ్ళ ప్రాపర్టీ విషయంలో మీరు కల్పించుకున్నా లేదంటే ఇలా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టినా క్రిమినల్ కేసులు, పోలీస్ కేసులు పెట్టుకోవాల్సి వస్తుంది. అది పరిస్థితి. ఏం మాట్లాడుతున్నామో, ఎవరితో మాట్లాడుతున్నామో ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా నేను బిల్డర్ అనే అహంకారంతో మాట్లాడితే మాత్రం ఊరుకునే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఈ రోజుల్లో ఎవ్వరూ ఉండరు. అందుకని ఎవరి పని వాళ్ళని చేసుకోనివ్వండి, ఎవరి ఇల్లు వాళ్ళని అద్దెకి స్వేచ్ఛగా ఇచ్చుకోనివ్వండి. మీరు ఇచ్చిన అద్దెకున్న వాళ్ళు మాకు ఇష్టం లేదంటే మీరు ఏమైనా ఖాళీ చేయిస్తారా? మీరేమైనా ఒప్పుకుంటారా? అలాగే ఎదుటివాడి మీద పెత్తనం ఏంటి? నలుగురు ఉన్న చోట నలుగురు కలుపుకుపోవాలి, మంచివాడిని పెట్టుకోవాలని అందరికీ ఉంటుంది. మీరు పెట్టినవాడు నాకు మంచిగా అనిపించకపోవచ్చు, మీరు ఖాళీ చేయిస్తారా మరి? పెత్తనం మా మీద చేసినప్పుడు మేము కూడా మీ మీద పెత్తనం చేస్తామనుకోండి, అప్పుడు ఎలా అనిపిస్తుంది? ఆలోచించండి బిల్డర్స్ కానీ, ఇలా పార్ట్నర్గా ఉన్న సైట్ ఓనర్లు కానీ. అర్థమైందా?